అనాల్సి వచ్చింది. ఇప్పుడు
తప్పు ఎవడు చేసినా తప్పే, ఎవడు మతం అయితే ఏంటి, ఎవడు మతం అయితే తప్పు ఎవడు చేసినా తప్పే. ప్లీజ్ బీ
వచ్చే వాళ్ళకి అడిగినన్ని వరాలు. పాత దేవుడు ఆలోచించి వరాలిస్తాడు, కొత్త దేవుడు అడగ్గానే ఇచ్చేస్తాడు. రాండి రాండి.
కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి, ఇతడే దిక్కని మొక్కని వాడికి దిక్కు మొక్కు లేదండండి, ఇతడే దిక్కని మొక్కని వాడికి దిక్కు మొక్కు లేదండండి. బాబు రాండి రాండి శిశువా, కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి అండండి. నేలకు సొరగం దించాడండి, దించిన సొరగం పంచాడండి, నెత్తిన చేతులు పెడతాడండి, నెత్తినెట్టుకుని ఊరేగండి. నేలకు సొరగం దించిన సొరగం నెత్తిన చేతులు నెత్తినెట్టుకుని
దించాడండి, పంచాడండి, పెడతాడండి, ఊరేగండి.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరి కూడా కనపడట్లేదా?